Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కవలల దినోత్సవం సందర్భంగా NCN channel ప్రత్యేక కథనం. మనిషిని పోలిన మనుషులు భూమిపై ఏడుగురు ఉంటారంటారు. రామాయణంలో లవకుశులు, మహాభారతంలో నకుల సహదేవులు అచ్చుగుద్దినట్లు ఉండేవారని మన పురాణాలు చెబుతున్నాయి. ఎవరు ఎవరో గుర్తుపట్టడం తల్లిదండ్రులకు కూడా కష్టమే. కానీ వారి గుణగణాలను బట్టి, ప్రవర్తనను బట్టి తల్లిదండ్రులు గుర్తుపడుతూ ఉంటారు. కవలలను చూస్తే ఎవరికైనా ముచ్చటేస్తుంది. కవలలకు కూడా ఒక దినోత్సవం ఉంది. పోలాండ్కు చెందిన Moses, Aran Wilcox అనే ఇద్దరు ట్విన్స్ బ్రదర్స్ తాముండే ఊరికి Twin burg అని పేరు పెట్టుకున్నారు. వీరిద్దరూ ట్విన్ సిస్టర్లను వివాహం చేసుకున్నారు. ఇద్దరికి సమాన సంఖ్యలో సంతానం జన్మించారు. విచిత్రంగా ఈ ఇద్దరు అన్నదమ్ములు ఒకే వ్యాధితో మరణించారు. వీరి గౌరవార్థం 1976 నుంచి కవలల దినోత్సవం నిర్వహిస్తున్నారు. నేడు కవలల దినోత్సవం సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని కొందరు కవలలను మీ ముందుంచుతున్నా.
అదే సూట్ ఆయన పెట్టండి.
ఈరోజు Twins Day సందర్భంగా మా రామ్ లక్ష్మణ్ ఇద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళిద్దరూ కూడా ఒకే ముఖ కవళికలతోటి పుట్టినటువంటి వారు. వాళ్ళిద్దరూ కూడా మంచి రాముడు లక్ష్మణుడు, వాళ్ళిద్దరూ ఎంత అవినాభావ సంబంధంతో ఉన్నారో అలాంటి విషయంలోనే వాళ్ళు అలాగే ఉంటారు. మా దగ్గర పనిచేస్తూ చక్కటి హావభావాల ప్రదర్శనతోటి మంచి పని చేసుకుంటూ, పని చేసుకుని డబ్బులు అడుగుతారు తప్ప పని చేయకోకుండా డబ్బులు అడగరు వాళ్ళు. ఇదది వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా కష్టపడే మనస్తత్వం, చక్కటి విధానంతో ఉన్నారు. వాళ్ళకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు వయసు రీత్యా పెరిగి కొద్దిపాటి డిఫరెన్స్ వస్తుంది తప్ప వాళ్ళిద్దరూ కూడా సేమ్ టు సేమ్, ఎవరు కూడా గుర్తుపట్టలేని పరిస్థితి. వారు మరి ఆ రకంగా ముందుకు వెళ్తూ చక్కటి హావభావాలతోటి మంచి కుటుంబ పరంగా వివాహం చేసుకుని చక్కటి జీవితాన్ని అనుభవిస్తారని, వాళ్ళకి భగవంతుడు ఆయురారోగ్యాలు కలగజేయాలని మరొకసారి కోరుకుంటూ, అందరి తరపున మా తరపున శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ ఈ ఈరోజు ఉన్నటువంటి ట్విన్స్ అందరికీ కూడా, కవల పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.
కాదు, ఒకరోజు కాలేజ్ మానేస్తామని దొరుకుతూ
చేసిందిరా ఫోను. అభినవ్, అభినవ్ చూస్తాడు, సెల్ ఉంటే చూస్తాడు. ఇదిగో అభిరాము, అభినవ్, అభిరాము, అభినవ్, అభిరామ్. I I I I I I I Abhiram. ఇటు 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 ఈ పైన పెట్టు. Abhiram, I I I I I I I I. ఇదిగో I I I చిచిలు.
అరే అభినవ్.
అభిరామ్, అభిరాము, అభిరాము, అబులు. I I I చీచులు. అభిరాము, ఫోనమ్మా, phone. I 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
రే Abhiram, Abhiram.
Abhinav. ఇదో పాకడం అలా ఉంటుంది.
నా పేరు పాలేటి కృష్ణమోహన్. మాకు కవల పిల్లలు పుట్టారు. చాలా ఆనందంగా ఉంది. ఇద్దరిని చూసుకుంటూ చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాం. ఒకరిని ఆడిపిస్తుంటే ఇద్దరు కూడా కేరింతలు కొడతా బాగా ఆడుకుంటున్నారు. ట్విన్స్ డే సందర్భంగా మేము ఇలాగా ఫోటోలు ఈరోజు ట్విన్స్ డే కాబట్టి వాళ్ళని పేపర్లో, టీవీలో వేస్తున్నాము. చాలా ఆనందంగా ఉంది. ట్విన్స్ డే సందర్భంగా ఈ ఛానల్లో మేము షూటింగ్ చేస్తున్నాము. లేదు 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 లేదు.
ట్విన్స్ డే సందర్భంగా ఈ న్యూస్ ఛానల్లో, ట్విన్స్ డే సందర్భంగా ఈ ఛానల్లో మా అబ్బాయిని ఇద్దరిని పరిచయం చేస్తున్నందుకు ట్విన్స్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
Okay, ready.
Ready, come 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 fast. Very good. వచ్చే, నువ్వు వచ్చే. Play, smile. పైకెక్కు, అన్నయ్య పక్కన నుంచో, అన్నయ్య తమ్ముడు.
Come on.
వచ్చే. ఓకే, కమ్. ఇటు చూడండి, అటు చూడండి.
What is your name? ఏం పేరు?
రండి.
చూడండి మీరు.
హాయ్ చెప్పండి.
హాయ్.
ఇలా LKG. Come come. Hello,
Say hi.
Say hi everyone.
మీ అందరికీ happy twins day. Okay, bye, thank you.
అందరికీ ట్విన్స్ డే శుభాకాంక్షలు.
నమస్తే అండి. మా స్కూల్ పేరు AKRG high school, CBSE. CBSE school అవడంతో మేము రకరకాల కార్యక్రమాల్ని చేపడుతూ ఉంటాము. ఎందుకంటే మేము యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ని నమ్ముతాము. ఈ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ విధి విధానంలో చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉంటాము. నేడు వరల్డ్ ట్విన్స్ డే సందర్భంగా ట్విన్స్ అందరినీ ఏకవేదికపై తీసుకుని వచ్చి identical twins, non identical twins అనే విషయం మీద పిల్లలతో మాట్లాడడం జరిగింది. అయితే అదే కార్యక్రమాన్ని చేయడానికి ఇక్కడికి విచ్చేసి మా ట్విన్స్తో ఒక ఏకవేదిక ఏర్పరిచి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి న్యూస్ హంట్ నిడదవోలు NCN వారికి మా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి చిన్నారులందరికీ ఆశీస్సులు తెలియజేస్తున్నాము. మా స్కూల్లోనే కాదు, ఎక్కడున్న ట్విన్స్ అందరికీ వరల్డ్ ట్విన్స్ డే శుభాకాంక్షలు.